హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మా అక్క పత్తి వేరడానికి వెళ్ళి ఇక్కడ చందా రాస్తున్నాము. పత్రిజీ ఆశ్రమానికి విరాళాలు రాస్తున్నాము. ఇది మా మొదటి చందా, అలాగే మా మొదటి శ్రమ అండి. మేము పత్రిజీ ఆశ్రమానికి రాస్తున్నాము. అక్కడ ధ్యాన మహాయజ్ఞం జరుగుతుందండి.
అక్కడ జరిగే ధ్యాన మహాయజ్ఞంలో మనం కూడా పాల్గొనాలి. అందుకనే
మా అక్క అలాగే
నేను చందా డబ్బులు రాస్తున్నాను. అవే 1000 రూపాయలు. ఇదిగోండి, ఇక్కడ నేను నా జన్మదిన సందర్భంగా చెట్లు నాటుతున్నాను. ఆ చందా కూడా నా జన్మదిన సందర్భంగా రాస్తున్నాను. అక్కడ డిసెంబర్ 21 నుండి 31 వరకు ధ్యాన మహాయజ్ఞం జరుగుతున్నది. ఇదిగోండి ఇక్కడ నేను, అదిగోండి అక్కడ మా నాన్నగారు మట్టి పోస్తున్నారు. నాకు ఆ గంపని లేపడానికి చేత కావడం లేదు కాబట్టి మా నాన్నగారు పోస్తున్నారు. తర్వాత నేను ఆ మట్టి పోస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి, ఇక్కడ నేను నీళ్లు పోస్తున్నాను. ఇది నేను నాటిన మొదటి చెట్టు. ఇదిగోండి చూడండి, ఇక్కడ నేను నీళ్లు పోసాను. తర్వాత ఇది నేను నాటిన రెండవ చెట్టు. చూడండి, నీళ్లు పోస్తున్నాను నేను. అక్కడ ఇది మూడవ చెట్టు అండి. చూడండి ఎలా నాటాను నేను, చూడండి అండి. ఇది నాలుగవ చెట్టు అండి. చూడండి అండి, ఇదిగోండి ఆ చెట్లు, ఆ కట్టెలు ఆ చెట్లకి సపోర్ట్గా ఉండడానికి పెట్టాము. ఇది ఐదవ చెట్టు అండి. చూడండి, చూడండి అండి, నేను చెట్లు ఎలా నాటానండి. ఇదిగోండి ఇక్కడ నా పుట్టినరోజు సందర్భంగా నేను కేక్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి అండి, ఇదిగోండి ఇక్కడ అది వెలిగించాక అది అలా అయ్యింది. చూడండి, అక్కడ మా నాన్న వాళ్ళు అంతా ఉన్నారు. చూడండి అండి, నా బర్త్డే రోజు కేక్ కట్ చేస్తున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ మా నాన్నగారు అలాగే మా అమ్మగారు నాకు కేకు తినిపెట్టారు. ఇదిగోండి ఇక్కడ మా అన్న, ఈ అన్నయ్య పేరు రూపేష్ సిద్ధార్థ. చూడండి, ఈమెనేమో మా అక్క వాళ్ళ ఫ్రెండ్.
చూడండి, ఈ అక్క పేరు పల్లవి. చూడండి, నాకు కేక్ తిని పెడుతుంది. ఇదిగోండి, చూడండి, ఇదిగోండి ఇక్కడ మా అక్క, ఈమె పేరు అక్షర. చూడండి, ఈమె పేరు మౌనిక. చూడండి, ఇదిగోండి, ఈమె నాకు అక్క అవుతుంది. ఇదిగోండి, ఈమె మా చెల్లెలు మేఘన. ఇదిగోండి, చూడండి, మా చెల్లెలు నాకు తినిపించింది, నేను మా చెల్లెలకి తినిపించాను. చూడండి, ఇక్కడ నాకు గిఫ్ట్ ఇచ్చింది. ఇక్కడ మా తమ్ముడు, ఇతడి పేరు శివకుమార్. చూడండి, ఇదిగోండి నాకు గిఫ్ట్ ఇచ్చాడు. చూడండి, ఇక్కడ మా అన్న, ఈ అన్నయ్య పేరు రూపేష్ సిద్ధార్థ, నాకు గిఫ్ట్ ఇచ్చాడు. ఇదిగోండి, వీళ్ళు మా చుట్టాలు అవుతారు. చూడండి, ఇదిగోండి, వాళ్ళు కేక్ తిని గిఫ్ట్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. బాయ్ అండి. ఈరోజు తేదీ
12/11/2025.